ఎక్కువగా ఫేస్బుక్ వాడే వాళ్ళకే ఉపయోగపడే రకరకాల ఆప్షన్స్తో కూడిన ఒక అద్భుతమైన ఎక్స్టెన్షన్ ఇప్పుడు నేను పరిచయం చేయబోతూ ఉన్నాను. సహజంగా మన ఫేస్బుక్లో అందుబాటులో ఉండే ఆప్షన్స్ కన్నా కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకోవడం కోసం ఇప్పుడు నేను ఈ పరిచయం చేయబోయే Google Chrome extension అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అది ఎలా పనిచేస్తుందో ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో గూగుల్ వెబ్ స్టోర్కి వెళ్ళేసి ఫేస్బుక్ సోషల్ టూల్ కిట్ అని చెప్పేసి అని ఒక ఎక్స్టెన్షన్ మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ రైట్ సైడ్ వచ్చేటప్పటికే దాని ఐకాన్ క్రోమ్ బ్రౌజర్లో అవైలబుల్ అవుతుంది చూడండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఫేస్బుక్కి రీడైరెక్ట్ అవుతుంది అని చెప్పేసి అంటుంది. ఓకే అనే బటన్ ట్యాప్ చేస్తూ ఉన్నాను. చేసిన తర్వాత ఈ ఎక్స్టెన్షన్ అనేది లోడ్ అయ్యేసి రకరకాల ఆప్షన్స్ని మనకి ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఫేస్బుక్ సోషల్ టూల్ కిట్లో invite your friends to like your page అని చెప్పేసి అని. అంటే ఒకవేళ మనం కొత్త పేజీని క్రియేట్ చేస్తే కనుక ఆ పర్టికులర్ పేజీకి మన ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేయడానికి సంబంధించిన ఆప్షన్ దీంట్లో అవైలబుల్ అవుతుంది. అలాగే invite your friends to join your group అని చెప్పేసి కొత్త గ్రూప్ క్రియేట్ చేస్తే కనుక, అంటే ఒక 5-6 ఒక 10 మంది కాకుండా ఒకేసారి అందరి ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడానికి ఇది మనకి అవైలబుల్ అవుతుంది. Accept all friend request at once అంటే ఒక్కొక్క ఫ్రెండ్ రిక్వెస్ట్ని మనము యాక్సెప్ట్ చేయాలంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అన్ని ఫ్రెండ్ రిక్వెస్ట్ని ఒకేసారి యాక్సెప్ట్ చేయాలంటే ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే కొత్తగా మనం ఏదైనా ఈవెంట్ క్రియేట్ చేసినప్పుడు ఆ ఈవెంట్ని ఇన్వైట్ చేయడం కోసం కూడా మనకి ఇది పనిచేస్తుంది. Next send multiple friend request at once అంటే ఒకేసారి చాలా మందికి ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపించాలంటే కనుక సజెస్ట్ ఫ్రెండ్స్ టు దెమ్సెల్వ్స్ అని చెప్పేసి ఇంకో ఆప్షన్ ఉంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఆప్షన్. ఇది మన ఎవరికి వాళ్ళు అంటే మన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వేరే వాళ్ళకి వాళ్ళు ఫ్రెండ్ సజెషన్స్ వెళ్ళే విధంగా ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం దీన్ని క్లిక్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా are sure you want to suggest your friends to themselves అని చెప్పేసి అని వచ్చింది. అంటే దీన్ని మనం క్లిక్ చేసి ఉన్నామంటే కనుక నెక్స్ట్ టైం నుంచి వాళ్ళ ఫ్రెండ్ లిస్ట్లోనే వాళ్ళ నుంచి వాళ్ళకే ఒక ఫ్రెండ్ సజెషన్ వచ్చినట్లుగా ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది. అంటే కొంతమంది దీన్ని చూసేసి భయపడవచ్చు, వాళ్ళ అకౌంట్ ఏదో హ్యాక్ అయిపోయిందని చెప్పేసి. అలాంటిది ఏది లేదు, జస్ట్ ఇది ఒక చిన్న ట్రిక్. అలాగే ఈ particular plugin free removal tools అని చెప్పేసి అని ఒకటి ఉంది చూడండి. దీంట్లో unlike all Facebook pages at once అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఫేస్బుక్ పేజెస్కి లైక్ చేసి ఉంటే కనుక వాటన్నిటిని ఒకే సింగిల్ క్లిక్లో అన్లైక్ చేయడం కోసం ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే unfriend all the friends at once అంటే మన ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ ఒకేసారి అన్ఫ్రెండ్ చేయడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మనం కామెంట్ చేసిన అన్ని కామెంట్స్ని ఒకేసారి డిలీట్ చేయడానికి delete all comments, reject all friend request at once అంటే మనకే చాలా ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తూ ఉంటే కనుక వాటిని ఒకేసారి మనం రిజెక్ట్ చేయడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇలాగ మన ఫేస్బుక్లో మనకి అవైలబుల్ కానీ ఎన్నో రకాల అద్భుతమైన ఆప్షన్స్ దీని ద్వారా అవైలబుల్ అవుతాయి. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నాలజీ వీడియోస్ కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.